పశ్చిమ తీరంలో ఉన్న మరొక తీరం కొంకణ్ తీరం. కొంకణ్ తీరం ప్రధానంగా రెండు రాష్ట్రాల్లో విస్తరించి ఉంది. ఒకటి మహారాష్ట్ర, రెండు గోవా. మహారాష్ట్రలో ఉన్న కొంకణ్ తీరం, ఇక్కడ ముంబై వాడరేవు ఉంది. ఇది సాహససిద్ధ వాడరేవు. కొంకణ్ తీరంలోని మహారాష్ట్రలో ఉన్న మరొక వాడరేవు JNPT, Jawaharlal Nehru Port Trust, లేదా దీన్నే నవసేన వాడరేవు అని కూడా పిలుస్తారు. ఇది భారతదేశంలో అతిపెద్ద కంటైనర్ పోర్ట్. ఈ తీరంలో గేట్వే ఆఫ్ ఇండియా కూడా ఉంది. ఇది బసాల్ట్ అగ్నిశిలలతో నిర్మించారు. దీన్ని బ్రిటిష్ రాజు ఐదవ జార్జ్ పర్యటన సందర్భంగా నిర్మించారు. దీన్ని డిజైన్ చేసినది జార్జ్ విటేట్. ఈ తీరంలో ప్రముఖమైన ఎలిఫెంట్ గుహలు ఉన్నాయి. ఇవి యునెస్కో ప్రపంచ హెరిటేజ్ ప్రదేశంగా గుర్తింపు పొందాయి, అండ్ యునెస్కో వరల్డ్ హెరిటేజ్ site. ఈ తీరంలో 7 దీవుల్లో ఏర్పడిన ముంబై నగరం ఉంది. ఈ 7 దీవుల్లో మజ్గావ్ డాక్ దీవి ప్రసిద్ధి. ఈ మజ్గావ్ డాక్లో యుద్ధ నౌకలు, జలంతర్గాములు తయారు చేస్తారు. మజ్గావ్ డాక్ పాత పేరు మత్సిగావ్. కొంకణ్ తీరంలో ఉన్న మరొక రాష్ట్రం గోవా. ఇక్కడ మాండవి నది, జువారీ నది ప్రవహిస్తున్నాయి. జువారీ నది ముఖద్వారం వద్ద మర్మగోవా వాడరేవు ఉంది. ఇది ప్రధానంగా ముడి ఇనుము, ఐరన్ ఓర్ను ఎగుమతి చేస్తుంది. కర్ణాటక రాష్ట్రంలో ఉన్న తీరం కెనరా తీరం. ఈ తీరంలో ఉన్న ముఖ్యమైన వాడరేవు న్యూ మంగళూరు వాడరేవు. ఈ వాడరేవు ద్వారా కుద్రేముఖ్ ప్రాంతంలో లభించే ఇనుమును ఎక్కువగా ఇరాన్కు ఎగుమతి చేస్తారు. కుద్రే అనగా గుర్రం, ముఖ్ అనగా ముఖం అని అర్థం. గుర్రం ముఖంలా ఉండడం వల్ల ఈ పేరు వచ్చింది. ప్రముఖ నటి ఐశ్వర్యరాయ్ న్యూ మంగళూరులోనే జన్మించారు. కేరళ రాష్ట్రంలో ఉన్న తీరం మలబార్ తీరం. ఇక్కడ ఉన్న ప్రముఖమైన వాడరేవు కొచ్చి వాడరేవు. ఇది కూడా సాహససిద్ధ వాడరేవు. దీనిని అరేబియన్ క్వీన్ లేదా అరేబియన్ రాణి అని పిలుస్తారు. కారణం యాలకులు వంటి విలువైన సుగంధ ద్రవ్యాలు ఎగుమతి చేసేవారు కనుక. ఈ మలబార్ తీరంలో స్వతంత్ర పోరాట కాలంలో జరిగిన ప్రముఖ తిరుగుబాటు మెప్లా తిరుగుబాటు 1921-22. ఈ మలబార్ తీరంలో బ్యాక్ వాటర్స్ ప్రసిద్ధి. ఇక్కడ ఉన్న అలప్పుజను ఇండియన్ వెనిస్ గా పిలుస్తారు. ఈ పేరు పెట్టింది లార్డ్ కర్జన్. బ్యాక్ వాటర్స్ కలిగిన వెనిస్ నగరం ఇటలీలో ఉంది. లార్డ్ కర్జన్ అనగా గుర్తుంచుకోవాల్సిన విషయాలు: కజిరంగ నేషనల్ పార్క్, బెంగాల్ విభజన, Taj Mahal garden, Tata iron and steel కంపెనీకి స్థలం కేటాయింపు. మలబార్ తీరంలో ఉన్న ముఖ్యమైన సరస్సులు రెండు ఉన్నాయి. ఒకటి వెంబనాడ్ సరస్సు, ఇక్కడ నెహ్రూ ట్రోఫీ బోట్ రేస్ జరుగుతుంది. అష్టముడి సరస్సు రెండవది. ఇది ఆక్టోపస్ లేదా పామ్ ట్రీ ఆకారంలో ఉంటుంది. ఈ రెండు సరస్సులు కూడా రామ్సర్ సైట్స్ గా గుర్తింపు పొందాయి. మలబార్ తీరంలో ఉన్న ఇతర ముఖ్య విషయాలు: ఇక్కడ ఉన్న ప్రముఖ కనుమ పాల్ఘాట్ కనుమ. ఇక్కడ నుంచి నైరుతి ఋతుపవనాలు మొదటగా ద్వీపకల్ప భారతదేశంలోకి ప్రవేశిస్తాయి. ప్రపంచ జీడిపప్పు రాజధాని అయిన కొల్లం ఈ మలబార్ తీరంలోనే ఉంది. ఈ తీరంలో మోనోజైట్ నిక్షేపాలు లభిస్తాయి. మోనోజైట్ నుంచి థోరియం తీస్తారు. ఇలా Konkan, Canara, Malabar తీరాలు భారతదేశ భౌగోళికం, చరిత్ర, ఆర్థిక వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తున్నాయి.